కూడా కంటెంప్ట్ పిటిషన్ దాఖలు చేద్దాం, అవసరమైతే సుప్రీంకోర్టు తలుపు తడతామని కూడా ఎవరైతే పార్టీ ఫిరాయింపులంతా కూడా ఎమ్మెల్యేలుగా
ఎమ్మెల్యేస్ గా డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ కేబుల్ దానం నాగేందర్ గారు, తెల్లం వెంకట్రావు గారు, కడియం శ్రీహరి మీద ఏదైతే డిస్క్వాలిఫైడ్ పిటిషన్ బీఆర్ఎస్ లెజిస్లేచర్ ఫైల్ చేసినారో దాని మీద స్పీకర్ గారు నిర్ణయం తీసుకోవడాన్ని తప్పుపడుతూ ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరైతే డిస్క్వాలిఫై చేసినారో వాళ్ళు హైకోర్టును అప్రోచ్ చేయడం జరిగింది.
వాళ్ళు కూడా రాజ్యాంగం చట్టాలకు చేసుకోవాలని వాళ్ళకి డిమాండ్ మరి స్పీకర్ నిర్ణయం లేదంటే హైకోర్టే మళ్ళీ సుమోటోగా
సుదీర్ఘ వారం తర్వాత హైకోర్టు ఇన్ని రోజుల తర్వాత కూడా ఇంకా డిస్క్వాలిఫికేషన్ ఎటువంటి నిర్ణయం తీసుకోవడాన్ని తప్పుపట్టింది స్పీకర్ గారు. తప్పకుండా స్పీకర్ యొక్క కార్యాలయం ఈ డిస్క్వాలిఫై పిటిషన్స్ స్పీకర్ ముందు పెట్టాలి ఇమీడియట్ గాని. స్పీకర్ కూడా ఈ యొక్క డిస్క్వాలిఫికేషన్ మీద 4 వారాల్లో తన యొక్క షెడ్యూల్ ప్రకటించాలి. అంటే ప్లీడింగ్స్ కంప్లీట్ చేయడానికి ఎన్ని రోజుల టైము, తర్వాత ఎవిడెన్స్ కంప్లీట్ చేయడానికి ఎన్ని రోజుల టైము, ఆర్గ్యుమెంట్స్ ఎప్పటికప్పుడు కంప్లీట్ చేయాలి. తర్వాత పంపించకుండా హైకోర్టు సుమోటోగా మళ్ళీ ఏ పిటిషన్ చేయాల్సిన అవసరం లేకుండా వాళ్ళు రీఓపెన్ చేసి దాని మీద యాక్షన్ తీసుకోవడం, డైరెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. That's direction of the court.
గతంలో సీనియర్ గెలిచి బీఆర్ఎస్ లో జాయిన్ అయ్యాడు ఎర్రబెల్లి దయాకర్ పిటిషన్ వేసారు, కానీ అప్పుడు కూడా ఏం చర్య తీసుకోలేదు.
అంటే 221 కంటే ముందులా, 221 తర్వాత లా is different. ఈ యొక్క ఇటువంటి యాక్షన్స్ ను సుప్రీంకోర్టు 2021 కేశవ మేఘాచంద్ర కేసులో ముగ్గురు జడ్జిల ధర్మాసనం ఒక డిసిషన్ ఇచ్చింది. ఈ డిస్క్వాలిఫికేషన్ మీద కాన్స్టిట్యూషన్ పోస్ట్ లో ఉన్న స్పీకర్ గారు కాన్స్టిట్యూషన్ మ్యాండేట్ ప్రకారము డిసిషన్ ఇమీడియట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. డిస్క్వాలిఫై అయిన ఎమ్మెల్యే సైతం ఒక్క రోజు కూడా ఆఫీసులో కంటిన్యూ అవడానికి వీలు లేదు అని ఒక నిర్ణయం జరిగింది. కాబట్టి స్పీకర్ గారు 3 నెలల లోపకుండా తప్పకుండా వీటి మీద డిసిషన్ తీసుకోవాలని ఒక నిర్ణయం జరిగింది. ఆ నిర్ణయాన్ని మళ్ళీ supreme court constitutional bench Chief Justice of India Subhash Desai అనే కేసులో, శివసేన కేసులో కూడా చెప్పింది, మీరు రీజనబుల్ టైంలో తీసుకోవాలని. అక్కడ మహారాష్ట్ర స్పీకర్ గారు 3 మంత్స్ టైంలో డిసిషన్ తీసుకోకుంటే సుప్రీంకోర్టులో మళ్ళీ కేసు వేయడం జరిగింది. సుప్రీంకోర్టు ఒక షెడ్యూల్ ఫిక్స్ చేసింది స్పీకర్ గారికి, సో అండ్ సో డేస్ లో give your decision అని ఫాలో అప్ చేసి it is ensure the speaker decide with the time fixed by the Supreme Court. So అందుకోసం 2021 శ్రీనివాస్ యాదవ్ అప్పుడు చేసిన కేసు కావచ్చు, కానీ ఇప్పుడు కానీ లా డిఫరెంట్ ఉంది. ఇప్పుడు ఏ స్పీకర్ కూడా నేను నా దగ్గరనే ఫైల్ పెట్టుకుంటాను, 5 ఏళ్ళు డిసైడ్ చేస్తానికి వీలు లేదు. That is violating the constitutional mandate.
అంటే స్పీకర్
అంటే మనందరం ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అసెంబ్లీ ప్రొసీజర్స్ కండక్ట్ చేసినప్పుడు, లెజిస్లేటివ్ బిజినెస్ చేసినప్పుడు అసెంబ్లీలో speaker is different. Disqualification decide చేయమని అధికారం ఇచ్చింది constitution 10th schedule. So 10th schedule లో స్పీకర్ యాక్ట్ చేసి డిస్క్వాలిఫికేషన్ చేసినప్పుడు he only acts as tribunal, ఒక జ్యుడిషియల్ అథారిటీలకు యాక్ట్ చేస్తాడు. Like any other tribunals, central administrative tribunal కావచ్చు, స్టేట్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ కావచ్చు, నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ కావచ్చు, తర్వాత డిఆర్టీ కావచ్చు. So all the tribunals are subject to High Court jurisdiction under Article 226, 227 and Supreme Court jurisdiction under Article 32. కాబట్టి తప్పకుండా High Court has got a power, duty, responsibility to ensure that speaker also abides by the constitutional mandate, and if he does not abide by the constitutional mandate, the High Court will take necessary action against any person whosoever I may be, law is above them.
Speaker కార్యాలయం ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటారు ఈ 4 వారాలు?
Speaker నిర్ణయం తీసుకులేదు. స్పీకర్ కానీ only high court directions follow అవ్వాలి.